కూటమి లెక్కలు ఏంటి, ఖాళీ అవుతున్న 5 ఎమ్మెల్సీ స్థానాలు ఎవరికి దక్కబోతున్నాయి అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రధానంగా కూటమిలో నామినేటెడ్ పదవులు అంటే ఎమ్మెల్సీ అలాగే రాజ్యసభ ఎంపీ స్థానాలను ఎలా పంచుకోవాలి అనే విషయం మీద ఒక సర్దుబాటు అయితే చేసుకున్నారు. నామినేటెడ్ పదవుల్లో 60% టీడీపీకి, 30% Janasena కి, 10% బీజేపీకి కేటాయించాలి అనేది ఈ సమన్వయ కమిటీలో చర్చించారట. అదేవిధంగా ఎమ్మెల్సీ రాజ్యసభ స్థానాలు ఏర్పడే ఖాళీలను 3 పార్టీలు సమంగా సర్దుకోవాలి అనేది గతంలోనే తీర్మానించుకున్నారు. అయితే ప్రస్తుతం 5 ఖాళీ అవుతున్నాయి. ఏ పార్టీకి ఎన్ని కేటాయిస్తారు అనేది ఒక సస్పెన్స్ అయితే ఉంది. ఓట్లు సీట్లు ప్రకారం రాష్ట్రంలో టీడీపీ పెద్ద పార్టీగా ఉంది కాబట్టి, తర్వాతే Janasena, బీజేపీ ఉన్నాయి కాబట్టి రాజ్యసభ ఎన్నికల వరకు వచ్చేసరికి బీజేపీదే పైచేయిగా కనిపిస్తోంది. గతంలో 3 స్థానాలు ఖాళీ అయితే అందులో ఒకటి బీజేపీ తీసుకుంది, ఇంకొకటి Janasena కి ఇవ్వాల్సి ఉండగా రాజీనామా చేసి వచ్చిన నేతలను రీప్లేస్ చేయాల్సి ఉండడంతో Janasena వదులుకుంది. ఇక 2 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కూడా ఖాళీలు ఏర్పడితే ఒకటి Janasena కేటాయించారు, మరొకటి టీడీపీ తీసుకుంది. మొన్న జరిగిపోయింది ఇదంతా. అలాగే గతంలో ఒకసారి బీజేపీకి మరొకసారి ఒక ఛాన్స్ ఇచ్చింది కూటమి. ఇప్పుడు 5 ఖాళీలను సమానంగా పంచుకుంటానంటుంది. లేక ఒక పార్టీ తగ్గి మరో పార్టీకి ప్రాధాన్యం ఇస్తుందా అన్న చర్చ కూడా జరుగుతోంది. ఎమ్మెల్యే కోటాలో 5 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇదే సమయంలో గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీలకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ 3 సీట్లలో 2 చోట్ల టీడీపీ అభ్యర్థులు తలబడుతున్నారు. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 పార్టీలు సిట్టింగ్ ఎమ్మెల్సీగా మద్దతు ప్రకటించిన నేపథ్యంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తున్నందున ఎమ్మెల్యే కోటాలో తమకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలని Janasena, బీజేపీ కోరుతున్నట్లు సమాచారం. ఒకవేళ Janasena లో చాలామంది ఎమ్మెల్సీ ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర నేతలు కూడా అదే ఆశలు అయితే పెట్టుకున్నారు, మనకి ఒకటైనా రావాలి కదా అని. Chandrababu 3.0 ప్రభుత్వంలో సోము వీర్రాజుకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. అయితే ఈసారి ఆ పార్టీ తరపున చాలా పోటీ ఉంది. దీంతో సీనియర్ నేతలు కేంద్ర నాయకత్వాన్ని ఆశ్రయిస్తున్నారట. అటు నుంచి నరుక్కొస్తే అదనంగా అవకాశం దక్కుతుందనే భావన బీజేపీ లీడర్లలో కనిపిస్తోంది. ఒకవేళ ఈ రేషియో కరెక్టే అయితే ఇప్పుడు ఉన్నవి 5 స్థానాలు, అందులో పాత వాళ్ళని రీప్లేస్ చేస్తారా లేదా అనేది తెలియదు. ఒకటైతే ఆల్రెడీ Janasena కి రిజర్వ్డ్ నాగబాబు గారికి. ఇక మిగిలినవి 4 స్థానాలు. 4 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ 3 తీసుకొని ఒక స్థానం బీజేపీకి ఇస్తుందా లేదంటే బీజేపీ త్యాగం చేస్తుందా? ఇప్పుడు ఈ 5 స్థానాలకు సంబంధించి ఫైనల్ డెసిషన్ ఏంటనేది అందరూ వెయిటింగ్.